హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. కొత్త DADR మరియు IR table అయితే విడుదలైంది. భారీగా జీతభత్యాలు అయితే పెరగనున్నాయండి ఏపీ ఉద్యోగులకి జూలై ఒకటి నుంచి. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అయితే ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడుకు సంబంధించి జూలై డిఏని అయితే పెంచడం జరిగిందండి. దానికి సంబంధించిన ఉత్తర్వులు కూడా జారీ చేయడం అయితే జరిగింది. జీవో కూడా రావటం జరిగింది. అయితే ఈ జీవోలు అయితే ఉద్యోగులకి పెరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు జూన్ డిఏ వచ్చేసి ఖచ్చితంగా జూలై నెల జీతాలతో పాటు రెండు వేల ఇరవై నాలుగులో అయితే అందుకుంటారు, ఆగస్టులో అయితే అందుకుంటారని స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అయితే జూలై నెల జీతాలు పెన్షన్లు భారీగా అయితే పెరగనున్నాయి. మరొక అప్డేట్ ఏంటంటే ఐఆర్ కూడా ప్రకటించబోతున్నట్టు సమాచారం అండి. ప్రభుత్వం ముప్పై శాతం ఐఆర్తో అయితే డిఏ టేబుల్ అయితే విడుదలైంది. కొత్త DADR మరియు IR టేబుల్ విడుదలైంది. ఒకసారి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బేసిక్ ఇరవై వేలు కనుక మనకి శాలరీ వచ్చినట్లయితే కొత్త DADR ముప్పై మూడు పాయింట్ ఆరు ఏడు శాతానికి అయితే చేరిందండి. ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు రూపాయలు అయితే రావటం జరిగింది. ముప్పై శాతం ఐఆర్తో అయితే ఆరు వేల రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక అదేవిధంగా ఇరవై వేల ఆరు వందలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఇక ఆరు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు రూపాయలు డిఏ అయితే రావటం జరుగుతుంది. ఆరు వేల నూట ఎనభై రూపాయలు అయితే మనకి ఐఆర్ అయితే రావటం జరిగిందండి ముప్పై శాతంతో. ఇక ఇరవై ఒక్క వేల రెండు వందలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే ఏడు వేల నూట ముప్పై ఎనిమిది రూపాయలు అయితే డిఏ రావటం జరుగుతుంది. కొత్త డిఏ ఆరు వేల మూడు వందల అరవై రూపాయలు అయితే ఈ యొక్క ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. ఇక ముప్పై వేల ఎనిమిది వందల ముప్పై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి డిఏ పదివేల మూడు వందల ఎనభై రూపాయలు అయితే రావటం జరుగుతుంది. ఇక ఐఆర్ తొమ్మిది వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక ముప్పై ఒక్క వేల ఏడు వందల యాభై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి పదివేల ఆరు వందల తొంభై రూపాయలు పెరిగిన డిఏ అయితే వస్తుంది. ఇక తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. ఇక ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి పదకొండు వేల రూపాయలు కొత్త డిఏ అయితే రావటం జరుగుతుంది. ఇక తొమ్మిది వేల ఎనిమిది వందల ఒక్క రూపాయి అయితే వారికి ఈ విధంగా ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. అదేవిధంగా అరవై వేల రెండు వందల అరవై రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ఇరవై వేల రెండు వందల తొంభై రూపాయలు అయితే రావటం జరుగుతుందండి డిఏ. అదేవిధంగా పద్దెనిమిది వేల ఏడు వందల పద్దెనిమిది వేల డెబ్బై ఎనిమిది రూపాయలు అయితే ఐఆర్ రావటం జరుగుతుంది. ఇక ఎనభై ఏడు వేల నాలుగు వందల తొంభై రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి డిఏ రెండు ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల యాభై ఐదు రూపాయలు రావటం జరుగుతుంది. ఇక ఐఆర్ వచ్చేసి ఇరవై ఆరు వేల రెండు వందల నలభై నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వేల తొమ్మిది వందల పది రూపాయలు వచ్చినట్లయితే ఒక లక్ష తొమ్మిది వేల తొమ్మిది వందల పది రూపాయలు కనుక బేసిక్ పే వచ్చినట్లయితే వారికి ముప్పై ఏడు వేల ఏడు రూపాయలు అయితే ఐఆర్ రావ డిఏ రావటం జరుగుతుంది. అదేవిధంగా ముప్పై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై మూడు రూపాయలు అయితే ఐఆర్ అయితే రావటం జరుగుతుందండి. ఇంకా ఒక లక్ష అరవై ఆరు వేల ఆరు వందల ఎనభై రూపాయలు బేసిక్ పే వచ్చినట్లయితే వారికి కొత్త డిఏ యాభై ఆరు వేల నూట ఇరవై ఒక్క రూపాయలు రావటం జరుగుతుంది. ఇక ఐఆర్ వచ్చేసి యాభై వేల నాలుగు రూపాయలు అయితే రావటం జరుగుతుందండి. ఇక ఐఆర్ కూడా ఈ నెలాఖరులో అయితే ప్రకటించ ప్రకటించడం అయితే జరుగుతుంది జరుగుతుందని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక జూలై నెల జీతాలు పెన్షన్లు అయితే ఉద్యోగ పెన్షన్లకు భారీగా అయితే పెరుగుతాయనడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.